హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా భారతీయత మీద, మానవత్వం మీద కుట్ర గురించిన పోస్టు, టెక్స్ట్ పోస్టు ఎప్పుడో రెండు వేల పది నవంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రచురించిన టెక్స్ట్ పోస్టుని ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నానండి. ఇది లేబుల్లో అయితే ముప్పై ఆరవ పోస్టు, వరుస క్రమంలో నాలుగు వందల అరవై ఐదు పోస్టు. అప్పటి హెడ్డింగ్ పచ్చి అబద్ధాలు, పక్కా ఫోర్ ట్వంటీ తనం కాదా? కొనసాగిస్తున్నాను. దీనికి కనెక్టివ్గా ముందటి పోస్ట్లో చట్టాల్లోని లొసుగుల్నే ఉపయోగించి నకిలీ కణిక వ్యవస్థని, వాళ్ళ అనుచర వ్యక్తుల్ని వాళ్ళ వేలితో వాళ్ళ కంటినే పొడిపించాలన్నా, వాళ్ళ కాగితపు సంపద వాళ్ళ చేతే దగ్ధం చేయించాలన్నా జాతర బొమ్మలు జంట పీతలతో అది చాలా సుసాధ్యమైన పనే. కేవలం ఎవరికి ఎవరు జాతర బొమ్మలో చూసుకుని ఒకరి లొసుగుల గురించిన సమాచారం మరొకరికి లీక్ చేస్తే సరి అని చెప్పాను. ఇప్పుడు దాని కంటిన్యూటీ చెప్తున్నాను. పై కారణం ఏదైనా గానీగాక సాక్షి వర్సెస్ ఈనాడుల రూపంలో నడుస్తోంది. ఒకప్పుడు నాటకంగా నడిచింది, ఇప్పుడు ప్రాణాంతకమై ఉన్నది. అదే దాన్ని ఇంకొంచెం వివరిస్తాను కూడాను. కంపానీ నిధులు సూక్ష్మ రుణాల్లో ఉన్నాయన్న దానితో పాటు రామోజీరావు లొసుగుల్ని ఇప్పుడైతే మళ్ళీ అందరూ మర్చిపోయి ఉంటారు. కంపానీ నిధులు అప్పుడు గగ్గోలెత్తింది, సూక్ష్మ రుణాలు అనంటూ సామాన్యుల్ని పీల్చి పిప్పి చేసి మళ్ళీ ఆ కాన్సెప్ట్ కూడా మాయమైపోయింది. ఆ అలాంటి వాటితో పాటు రామోజీరావు లొసుగుల్ని అందులో ఇప్పటికీ నడుస్తుందైతే మార్గదర్శి వాడు చచ్చాడు కాబట్టి కేసు ఎత్తేయాలని అతడి ఆ డ్రామోజీ కొడుకు కిరణ్ కోర్టును కూడా అడిగాడు. కోర్టు చేసిందేమో ఇంకా తెలియదు. ఈ విధంగా డ్రామోజీ లొసుగుల్ని సాక్షి బయట పెట్టడంలో వ్యక్తమవుతుంది కూడా ఇలాంటి లీక్ల వ్యవహారమే. కొన్నాళ్ల క్రితం అమర్ సింగ్ అమితాబ్ బచ్చన్ని వెంటేసుకుని తిరుగుతూ అనిల్ అంబానీ, అప్పట్లో దాన్ని అత్రయం అన్నారు. ఈ అనిల్ అంబానీ తన అన్న ముఖేష్ అంబానీ లెక్కల లొసుగుల్ని బయటపెట్టాడు. తన మీద హత్యా ప్రయత్నం సైతం జరుగుతోందని ఆరోపిస్తూ తన ఉద్యోగి తన హెలికాప్టర్ ఆయిల్ ట్యాంక్లో ఇసుక ఉండటాన్ని కనుగొనడంతో తాను పోలీసు కేసు నమోదు చేయించానని, ఆ ప్రయత్నం వెనక తన ప్రత్యర్థి కంపెనీ అయిన తన అన్న ముఖేష్ అంబానీ ఉన్నాడని అన్నాడు. తర్వాత ఏమైందో గాని.